జగ్గంపేట స్టాలిన్ భవన్లో C P I New Democracy Peddapuram division కార్యదర్శి వి చిట్టిబాబు ఆధ్వర్యంలో CPIML న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యులు, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, వృత్తి విప్లవకారుడు, ప్రతిఘటన పోరాట యోధుడు కామ్రేడ్ ఎస్ రాజారావు నాలుగవ వర్ధంతి సందర్భంగా అద్వేషణ సభ ఘనంగా నిర్వహించారు. స్టాలిన్ భవనంలోని స్తూపం వద్ద వద్ద ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన CPIML న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ సమాజాన్ని సామ్రాజ్యవాదులు, పెట్టుబడిదారులు ఈ దేశాన్ని ప్రజలకు దోచుకున్నంత వరకు, ఆకలి బాధలు ఉన్నంత వరకు ప్రజా పోరాటాలు ఉంటాయన్నారు. అందులో భాగంగా కామ్రేడ్ ఎస్ రాజారావు ముందున్నారన్నారు. ఆయన ఆలోచన విధానం ప్రతిఘటన, రైతు కూలీలు ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు చేయాలన్నారు. అప్పుడే కామ్రేడ్ రాజారావు ఆశయాలు నెరవేరుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ రాష్ట్ర కమిటీ సభ్యురాలు ఎస్ లక్ష్మి, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు P Vijaya, A I K M S division committee సభ్యులు K Baburao, N Varadaraju, buildings work union state committee సభ్యులు కారుకొండ శ్రీను, మెరుకుర్తి రాజు, అరుణోదయ ధర్మారెడ్డి, సుగ్గిరెడ్డి, పీడీఎస్యు డివిజన్ అధ్యక్షులు వి మయూరి తదితరులు పాల్గొన్నారు.
నివాళులు అర్పిస్తూ మొదటగా రాజారావు భార్య సతీమణి ఒక పూలదండేసి రాజారావు గారికి ఘనమైన నివాళులు అర్పించాలని తెలియజేస్తా ఉన్నా కామ్రేడ్ లక్ష్మణ్.
జోహార్ కామ్రేడ్ రాజారావు గారికి.
తర్వాత చీకటి వెంకటేశ్వరరావు గారిని పూలమాల వేయాలని కోరుతున్నాం.
జోహార్ అమర వీరులకి. జోహార్ అమర వీరులకి.
CPIML new democracy Peddapuram division ప్రధాన కార్యదర్శి వి చిట్టిబాబు దండేస్తాడు అంటే నేను.
వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం ఆశయాలను.
బా-
వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సభ్యుడు కోరుకొండ సీనియర్ వచ్చి దండ వేయాలని కోరుతున్నాం. లోనున్నాడేమో, వచ్చాడు వచ్చాడు.
అమర వీరులకి.
అటేపు చూడండి, అటేపు
జోహార్ అమర వీరులకి.
వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామ్య ప్రజాస్వామిక విప్లవం.
ఉన్నాడా?
భూమి భుక్తి కోసం పేదల పోరాటాలు, శ్రామిక వర్గ పోరాటాలు.
కార్- కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యుడు సూర్యబాబు గారిని రాజమండ్రి ఆయన దండ వేయాలని కోరుతున్నాం.
కామ్రేడ్ రాజారావు గారికి.
జోహార్ జోహార్.
జోహార్ కామ్రేడ్ రాజారావు గారికి. రాజారావు గారికి. జోహార్ కామ్రేడ్ రాజారావు గారికి.
వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, నూతన ప్రజాస్వామిక విప్లవం. కామ్రేడ్ రాజారావు ఆశయాలు, కామ్రేడ్ రాజారావు ఆశయాలు.
తీసేలా తీసే పక్కన పెడదాం. ఇంకా పీడిఎస్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు?
జోహార్ అమర వీరులకి.
పువ్వులు మీద.
జోహార్ అమర వీరులకి.
ఆశయాలను.
అయిపోయారు కదా అందరూ. అరుణోదయ కళాకారుడు ధర్మారెడ్డి వచ్చి అన్నకి నివాళులు అర్పించాలని తెలియజేస్తున్నాం. ధర్మారెడ్డి
లో ఒరిగినట్టి ఓయమర వీరులారా, ఒరిగినట్టి ఓయమర వీరులారా.
స్పీడ్ ఆడే
పోరు జెండకే వన్నె తెచ్చిన సూరులారా, అందుకోండి మా విప్లవ జోహారులు, అందుకోండి మా విప్లవ జోహారులు.
సరిపోతుంది. జోహార్లు అర్పించండి.
జోహార్లు మన రాజరావన్నకి. సాధిస్తాం రాజరావన్న ఆశయాలు, సాధిస్తాం రాజరావన్న ఆశయాలు.
ఇంకో దండ ఉందా? దండ రామిరెడ్డి ఆఫీస్ ఇన్ఛార్జి అన్నకు దండ వేయాలని కోరుతున్నాం. ఓకే,
జోహార్లు కామ్రేడ్ రాజారావు గారికి.
మిగతా వాళ్ళందరూ పువ్వు వేసి నివాళులు అర్పించి వాళ్ళు కూర్చోండి. మీటింగ్ స్టార్ట్ చేసేద్దాం.
సరే కామ్రేడ్స్, ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యుడు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు సాగంటి రాజారావు నాలుగో వర్ధంతి సభని ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడే జగ్గంపేట స్టాలిన్ భవన్ నుండి J V R complex, R T C complex, police station మీదుగా ర్యాలీ జరిగింది. దానికి మేము సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పీడితులు, తాడితులు, దోపిడీకి గురయ్యేవారు ఉన్నంత వరకు విప్లవాలు పుడుతూనే ఉంటాయి. విప్లవం అనేది అంతం లేదనేది ఈ సందర్భంగా ప్రజలకి, విలేక మిత్రులకి తెలియజేస్తూ ఉన్నాం. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళు ఉండడంతో విప్లవాలు వెనుకబాటు పడుతున్నాయి. కాబట్టి మాది ప్రతిఘటన పోరాటం, తర్వాత సాయుధ పోరాటం. ఈ వ్యవస్థను కూల్చాలంటే సాయుధ పోరాటం ద్వారా, ప్రతిఘటన పోరాటం ద్వారాగానే విప్లవం విజయవంతం అవుతుంది చెప్తా ఉన్నాం మేము. అందుకని ఈ కార్యక్రమం రాజారావు గారికి మేము ఘనమైన నివాళి అర్పిస్తున్నామంటే ఆయన చేసిన త్యాగాలు, ఆయన పోలీస్ కేసు నిర్బంధాలు ఈ ప్రాంతంలో ప్రధానంగా కాట్రాపల్లి, తిమ్మాపురం, ఉండూరు, కాకినాడ దగ్గర, తర్వాత పుట్లంక దగ్గర అనేక పోరాటాలు ఆయన జైలు జీవితం అనిపించి అనేక చిత్రహింసలకు గురయ్యాడు. ఇవాళ మానించిపోయిన వాళ్ళు కూడా రాజారావు అన్న విప్లవ పోరాటం అయితే వాళ్ళు రివిజనిస్ట్ పోరాటం చేస్తూ ఆయన్ని అబాస్పాలు చేస్తున్నారనేది ఈ సందర్భంగా పత్రికా మిత్రులకి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు.
జగ్గంపేట ఏరియా ప్రజానికానికి, జిల్లా ఉమ్మడి జిల్లా ప్రజానికానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విప్లవం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ ఎస్ రాజారావు నాలుగవ వర్ధంతి సభను ఈరోజు జగ్గంపేట భవన్లో జరుపుకుంటా ఉన్నాం మా పార్టీ ఆఫీస్లో. ముఖ్యంగా ఈరోజు విప్లవ పార్టీల మీద పాలక వర్గాల నిర్బంధం పెరిగిపోతూ ఉన్నది. కులం పేర మతం పేర ప్రజానికం చీలిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశం ఉన్నది. ఈ దేశంలో పేదరికం పెరుగుతూ ఉన్నది. ప్రభుత్వాలు ఈ డెబ్బై ఆరు సంవత్సరాల కాలంగా ఈ పేదరికాన్ని నిర్మూలించలేక చేతులు ఎత్తేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎనభై ఐదు కోట్ల మంది పైగా ప్రజానికానికి నెలకు ఐదు కేజీలు బియ్యం ఇస్తున్న పరిస్థితి ఉన్నది. ఒక దేశం బాగుపడుతుందని చెప్తున్నారు ఒక పక్కనే, రెండో పక్కనే మరి ఐదు కేజీల బియ్యం ప్రతి కుటుంబానికి ఎందుకు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. అంటే ఈ దేశంలో భూమి భుక్తి విముక్తి లేకుండా ప్రజానికం పేదరికం పోవాలని మేము చెప్తా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం మోదీతో కుమ్మక్కై ఈ రాష్ట్రంలో లేకపోతే మోదీ ప్రభుత్వం ఈ దేశంలో కులం పేర మతం పేర ప్రజానికాన్ని చీల్చుతూ ఉన్నారు. ప్రజా పోరాటాలని వీళ్ళు నెత్తినేరులో ముంచుతూ ఉన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో ఏజెన్సీలో తీవ్ర నిర్బంధాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ప్రజానికాన్ని శత్రువులుగా భావించి వాళ్ళని హతమారుస్తూ ఉన్నారు.
ఈ దేశంలో నక్సలిజం ఉండకూడదు, ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు ఉండకూడదు, ప్రజాస్వామికవాదులు ఉండకూడదని అందరినీ జైల్లో దోస్తా ఉన్నటువంటి అప్రజాస్వామిక ఆ ప్రగతి నిరోధక ప్రభుత్వాలు ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. అందుకని ఈ దేశం పేదరికం పోలేదు. అదేవిధంగా పీ ఫోర్ పథకం అని చెప్పి కొత్తగా ఒకటి ఈ మధ్య ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే పెట్టుబడిదారులకి కొన్ని పేద కుటుంబాలను అప్పగించి వీళ్ళు మీరు బాగు చేయండి అంటే వాళ్ళు బాగు చేస్తారని మేము అడుగుతా ఉన్నాం. ఈ దేశంలో భూమి లేకుండా, రైతాంగ సమస్య పరిష్కారం కాకుండా, దున్నేవానికి భూమి రాకుండా, నిరుద్యోగ సమస్య నిర్మూలన కాకుండా పేదరికం పోదనేది మా పార్టీ అంచనా. అందుకే ఈరోజు ఈ దేశంలో పోరాటాలు అనేక వస్తూ ఉన్నాయి. వాటిని నిర్బంధంగా అణగదొక్కుతున్నారు తప్ప వాటిని పరిశీలించే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వాలు పూనుకోవట్లేదు. అమరావతి పేరుతో ఇప్పటికే యాభై ఆరు వేల ఎకరాలు తీసుకుంటే మళ్ళా కొత్త రాజధాని పేరుతో అమరావతి కడతామని మళ్ళా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైంది. రైతు నుండి భూమిని, రైతు భూమి కోల్పోతా ఉన్నాడు. రైతు భూమిని కోల్పోతే భూమి అంతా కూడా కొద్దిమంది పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితి ఈరోజు ఉన్నది. ఇది రైతాంగ ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు, కానీ ఇది రైతాంగ ప్రభుత్వం కాదు, పెట్టుబడిదారు ప్రభుత్వం. అందుకనే ఈరోజు విశాఖలో ఉర్సా కంపెనీకి కానీ అనేక కంపెనీలకి అరవై ఎకరాలని మూడు వేల కోట్ల రూపాయలు భూమిని కేవలం తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుకి తొంభై పైసలకి లీజుకి ఇస్తున్నారంటే ఈ ప్రభుత్వాలు ఎవరి పక్షాన్ని వహిస్తున్నాయో మనం చూసుకోవాలి. అక్కడ అమరావతిలో రైతాంగం దగ్గర భూమి తీసుకుని ఆ భూమిని ఈరోజు పెట్టుబడిదారులకి ఎకరం పాతి కోట్లకు అమ్ముతా ఉన్నారు. ఇప్పుడు భూమి రైతు దగ్గర నుంచి పెట్టుబడిదారుల చేతుల్లో పోతా ఉంది. ఈ దేశాన్ని పెట్టుబడిదారులు బాగు చేయరు, రైతు బాగు చేయాలి, కూలి బాగు చేయాలి, ప్రజలు ఈ వ్యవస్థను బాగు చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఇండోసార్ కంపెనీకి ఓ ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా ఉలవపాడు దగ్గర దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాలు ఈరోజు ప్రభుత్వం సేకరించి ఇస్తా ఉన్నది. దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు కరెంటు మీటర్లు బిగిస్తా ఉన్నారు ప్రతి ఇంటికి కూడా. ఈ కరెంటు మీటర్లు అనేవి అదాని కంపెనీ మీటర్లు. ఇవి ప్రజల ప్రజలకు సంబంధించి అంగీకారంతో సంబంధం లేకుండా వచ్చి వాళ్ళే బిగించిపోతా ఉన్నారు. ఈ విధంగా ఇది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కానీ అలాగే ఈ మోదీ ప్రభుత్వం కానీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలుగా నిరసనగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పోరాటం చేస్తుంది, ప్రజల తరఫున నిలబడుతుందని ఆ సందర్భంగానే మేము ఈరోజు రాజారావు గారి నాలుగో వర్ధంతి సందర్భంగా మేము ఈ ప్రజానికాన్ని తెలియజేస్తా ఉన్నాం. మా ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లుతాయి, మా ప్రతిఘటన పోరాటాలకు జన సమీకరణ అవుతారు. ఎంత నిర్బంధం వచ్చినా కానీ ఈ నిర్బంధం తట్టుకుని ప్రజల ప్రజాస్వామిక ఉద్యమాలు ముందుకెళ్తాయని రాబోయే కాలంలో చరిత్ర నిరూపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ చీకట్ల వెంకటేశ్వరరావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి.